రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు అవుతున్నా ప్రజలకు ఇచ్చిన ఏ హామీని నెరవేర్చలేకపోయారని వైసీపీ నేత భూమా కిషోర్ రెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఆళ్లగడ్డలోని ఆయన కార్యాలయంలో గురువారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నిన్న మీడియా సమావేశంలో రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకొని పోయిందని, అందుకే పథకాలను అమలు చేయలేకపోతున్నామంటూ చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్ మినహా ఒక్కటి కూడా నెరవేర్చలేకపోయారన్నారు. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారని, కనీసం లక్ష ఉద్యోగాలు కూడా ఇవ్వలేకపోయారని విమర్శించారు. 18 సంవత్సరాలు దాటిన మహిళలకు నెలకు 1500 నిరుద్యోగ భృతి ఊసేలేదని భూమా కిషోర్ రెడ్డి విమర్శించారు.
అధికారంలోకి వచ్చిన దాదాపు 7 నెలలు అవుతుంది. నిన్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక వీడియో చేశారు. ఈరోజు రాష్ట్రం అప్పులో కూబిలో ఇరుక్కుపోయింది, రేపు పథకాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి ఒక వీడియో చేశారు. నాకు అర్థం కావట్లేదు, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏం చెప్పారు? దాదాపు ఆయన మాట్లాడిన ప్రతి మీటింగ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 14 లక్షల కోట్లు అప్పు చేసిందని చెబుతూ, నేను వస్తే సూపర్ 6 అమలు చేస్తాను, ప్రతి ఒక్క ఎట్లాంటి పథకాలు హామీ చేస్తానని చెప్పారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి 13,000 డబ్బులు ఇస్తుంటే ఆయన వచ్చి 20,000 ఇస్తానని చెప్తాడు. అమ్మఒడి పిల్లలకి ఇస్తుంటే లేదు, మీకు ఒకరు కాదు ముగ్గురు కాదు నలుగురున్నా కూడా ప్రతి ఇంటికి అమ్మఒడి వస్తా అన్నాడు. అలాంటివి సూపర్ 6 హామీలు అని చెప్పి ఒక ప్రజల్ని మోసం చేసి మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవడానికి చెప్పినాడు. ఇప్పుడు చూస్తుంటే లాస్ట్కి డైవర్షన్ చేయడానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు ఆనవాయితీగా ఎప్పుడు చెప్పే అబద్ధాలు ప్రతి ఒక్కటి అబద్ధం అని ఆయనంతకు ఆయనే రుజువు చేసాడు. మీరు గమనిస్తే ప్రతి పథకం మొదలు పెడతా అన్నాడు. ఈ రోజు వరకు కూడా ఆయన ఏం చేసినాడు? ఒక్క పెన్షన్ తప్ప, అది కూడా ఎంతమందికి కోత పెట్టినాడు. అర్హులైన వాళ్ళని కూడా కోసుకుంటూ వెళ్తూ పార్టీలను విభేదించి ఈరోజు వైసీపీ అంటే అతనికి కోత పెట్టడం చాలా దారుణమైన పరిస్థితిలో ఈరోజు పాలన జరుగుతుంది రాష్ట్రంలో. అర్హులకు కూడా పెన్షన్ లేని పరిస్థితి, ప్రతి ఒక్కరిని కూడా మోసం చేయాల్సిన పరిస్థితికి వచ్చినారు. మీరు చూడండి, రైతుల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతులకి ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే కట్టేది. ఈరోజు ఇన్సూరెన్సులు లేవు. రైతులు అధిక వర్షాల వల్ల నష్టపోయిన రైతులకి ఇన్పుట్ సబ్సిడీలు లేవు, ఏమీ లేవు. ఒక పక్క మహిళలకి నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 18 అని చెప్పి చెప్పుకుంటా పోయిన ఈ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? తెలుగుదేశం కార్యకర్త ఏం చెప్పినారు? ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మీరు ఏ పథకమైనా మేము అమలు చేయకపోతే మా చొక్కాలు పట్టుకొని అడగండి అని చెప్పి అడిగినారు. ఈరోజు పోనీ ప్రజల్లోకి ఒకసారి తెలుస్తుంది, మిమ్మల్ని చొక్కాలు పట్టుకొని నిలదీసే పరిస్థితి ఉంది ఈరోజు. అదేవిధంగా సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తామన్న చంద్రబాబు నాయుడు గారు ఏమి సంపద సృష్టించినారు? 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇంతవరకు కనీసం 1 లక్ష ఉద్యోగాలు ఇచ్చినారా? యువతకి ఉద్యోగాలు రానంత వరకు ప్రతి ఒక్కరికి 3000 రూపాయలు ఇస్తానన్నారు నిరుద్యోగ వృద్ధి. ఎక్కడుంది నిరుద్యోగ వృద్ధి? 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి 1500 ఇస్తామన్నారు. ఎక్కడిస్తున్నారు? బీసీలకు 50 ఏళ్ళు దాటితేనే పెన్షన్ అన్నారు. అది మోసం. కేవలం అన్ని మోసాలు, అబద్ధాలు. ఈరోజు అధికారంలో రావడం కోసం నోటికొచ్చిన హామీలు. సరే, ఏదో ఎప్పుడు చంద్రబాబు నాయుడు ఒక్కడే అబద్ధాలు చెప్తున్నారులే, ఈసారి ఏదో కూటమిగా వస్తున్నారు కదా, అన్నీ ఇస్తారేమో అనుకున్నారు ప్రజలు. ఈరోజు పవన్ కళ్యాణ్ నేనున్నాను మీకు అన్నిటికీ, ఆయన ఇవ్వకపోయినా నేను ఇప్పిస్తా అన్నారు. ఈరోజు ఏముంది పరిస్థితి? ఆయన డిప్యూటీ సీఎం ఉంటుందా లేదా, ఊరుతుందా లేదా అనేటట్టు ఉంది ఆయన పరిస్థితి. ఎప్పుడైతే నారా లోకేష్ డిప్యూటీ సీఎం అన్నారో ఆ రోజు నుండి ఆయన నోరెత్తడం కూడా మానేసినాడు. నాకే ఎసురు పెడుతున్నారని. అభివృద్ధి చేసినాను, అభివృద్ధి చేస్తున్నాము అంటారు, సంపద సృష్టిస్తూ ఉంటారు. ఏమి సంపద సృష్టిస్తున్నారు మీరు? ఈరోజు మీ తెలుగుదేశం కార్యకర్తలు కబ్జాలు చేసుకోమని విచ్చలవిడిగా ఒక యాక్ట్ పెట్టినట్టుంది. మీరు ఎక్కడ చూసినా కబ్జాలు, భూదోపిడీలు. ఇంకో పక్క ఇసుక, అసలు ఇసుక ఫ్రీ అన్నారు. ఎక్కడ ఫ్రీ ఇస్తున్నారు ఈరోజు ఇసుక? ఎక్కడ చూసినా బాదుడే బాదుల్లాగా ఊరు బయట నిలబడి ఇసుక ట్రాక్టర్లని వసూలు చేసుకుంటా ఈరోజు గతంలో 5,000 రూపాయలు ఉన్న ఇసుక ఈరోజు ఆళ్లగడ్డ ప్రజలు ఇసుక కొనాలంటే 7,500 రూపాయలు కట్టాల్సిన పరిస్థితి ఉంది. అంటే ప్రతి ఒక్కటి మోసమే. ఈరోజు మద్యం మీద ఒక పాలసీ చెప్పారు. మద్యం ప్రైవేటైజేషన్ చేసినా కూడా దానికి ఒక టైమింగ్స్ మెయింటైన్ చేస్తాము, బెల్ట్ షాపులు ఉండవు, అది ఇది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఊదలు కొట్టినారు. ఈరోజు రండి, ఏ ఊర్లో ఎక్కడైనా సరే, ఈరోజు ఆళ్లగడ్డలో ఉదాహరణకు ఆళ్లగడ్డే రండి, దమ్ముంటే ప్రతి గ్రామంలో ఈరోజు బెల్ట్ షాపులు పెట్టి మద్యం అమ్ముతున్నారు. పోలీసులు పోతున్నా కూడా దిక్కులేని పరిస్థితి, వాళ్ళకే సమాధానం, వాళ్ళని కూడా ఎదిరించేసిన పరిస్థితి ఉంది.